నమస్తే అండి. కీర్తనలు 91వ అధ్యాయము 1-2 వచనాలు. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడన విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట మరియు నేను నమ్ముకును నా దేవుడు అని నేను యెహోవాను గూర్చి తెలియచెప్తున్నాను. ఏమండి, ఎంత అద్భుతమైనటువంటి వాక్యం అంటే ఇది. చాలా చాలా విషయాలు ఈ వాక్యం నుంచి దేవుడు నాకు నేర్పించినటువంటి పరిస్థితులు. ఇంతకు ఇక్కడ సర్వశక్తిమంతుడు అంటే ఎవరు, మహోన్నతుడు అంటే ఎవరు, ఈ రెండు జంట పక్షులు ఏమై ఉన్నవో ఒకసారి ఆలోచిద్దాం. సర్వశక్తిమంతుడు అనగా మానవుడికి దేవుడు అనుగ్రహించినటువంటి దీపమేనండి. అనగా జ్ఞాన సత్య సంపూర్ణమైనటువంటి వాక్యము. దీనినే ఆజ్ఞ లేదా ధర్మశాస్త్రము లేదా జ్ఞానము అని కూడా చెప్పవచ్చు. అయితే లోక సంచారము చేస్తున్నటువంటి మానవుడి యొక్క ప్రాణము వెనక్కి వచ్చి ఈ సర్వశక్తిమంతుడి యొక్క నీడను విశ్రమించగలిగినప్పుడు ఏమండి, అప్పుడు ఒంటరైనటువంటి మనస్సుకు మహోన్నతుని చాటున అనగా కృపాసత్య సంపూర్ణుడి యొక్క ఒడిలో ఆశ్రయము దొరుకుతుంది సుమా. అనగా కృపాసత్య సంపూర్ణుడి యొక్క ప్రాణమే నీదవుతుంది అని లెక్క. మొదటగా పాపపు నియమము కలిగినటువంటి ఈ ప్రాణమును సర్వశక్తిమంతుడికి అప్పజెప్పినప్పుడు పాపపు నియమమును జయించినటువంటి మహోన్నతుడి యొక్క ప్రాణము అనగా క్రీస్తు యొక్క ప్రాణము ఒంటరైన నీ మనస్సుకు ఆశ్రయమవుతుంది. కాబట్టి మహోన్నతుని చాటున నివసించేవాడు ఎవరు అంటే సర్వశక్తుని యొక్క నీడన విశ్రమించినటువంటి వాడే. ఏమండి, లోతైనటువంటి అనుభవ జ్ఞానము కలిగినటువంటి వారే మనస్సుతో దేవుని కృప వలన పట్టుకోగలరు. వాస్తవానికి ఇట్టి స్థితి మానవుడికి ఎప్పుడు కలుగుతుంది అంటే జన్మతః పాపపు నియమముతో జన్మించినటువంటి మానవుడు తాను చేసినటువంటి అతిక్రమములకు పరిహారము చెల్లిస్తున్నటువంటి క్రమములో అనగా పరిస్థితులకు ఒబే అయి కనికర హృదయము కలిగినటువంటి జీవన విధానము గడుపుతున్నటువంటి పరిస్థితులలో ఒకానొక స్థాయికి వెళ్ళినప్పుడు తప్పకుండా ప్రాణము నీదైపోతుంది. అనగా ప్రయాసపడి భారము మోసుకుని పోతూ ఉన్నటువంటి సమస్త జనులారా నా యొద్దకు రండి అని క్రీస్తు సెలవిచ్చాడు కదా. ఆ స్థితిలోకి మానవుడి యొక్క స్థితి గతి రాగలిగినప్పుడు అక్కడ మన పాపమునకు ప్రాయశ్చిత్తము దొరుకుతుంది. ఏమండి, అతిక్రమములకు పరిహారం చెల్లించాము. చేతగాని పక్షములో మన పాపము మనల్ని మృంగివేసేటువంటి క్షణములో శరణు కోరినటువంటి అట్టి యథార్థ స్థితిలో అట్టి శరణార్థులను, అట్టి సాధువులను విమోచించుటకు, రక్షించుటకు దేవుడు కృపాసత్య సంపూర్ణుడిని తన నిబంధనగా మనకు అనుగ్రహించడం వలన పాపము నుండి విముక్తి పొందిన వారమై తిరిగి జన్మించడము లేదా మారు మనస్సు కలిగినటువంటి స్థితిలోకి ప్రవేశించగలడు మానవుడు. దీనినే హిందుత్వం చెప్తుంది జీవన్ముక్తి దశ అని. ఇట్టి అనుభవంలోకి వచ్చినటువంటి వారు లోక సంబంధమైనటువంటి విషయాల పట్ల కాకుండా దేవుని యొక్క రాజ్యమును, నీతిని వెతకడానికి వారి యొక్క మానసిక స్థితిని కలిగి ఉంటారు. కారణం, లోక విషయంలో నశించినటువంటి ఇట్టి వీరు దైవీ విషయంలో జీవించుట కొరకు తిరిగి జన్మించారు కనుక వాక్య బీజం ఆధారముగా క్రీస్తు యొక్క జనన మరణ పునరుత్థానములోనికి బాప్తిసం పొందినటువంటి వీరు హృదయ సున్నతి కలిగిన వారై, దేవుని రాజ్య మర్మములను గ్రహించగలిగినటువంటి వారై, దేవుని కృపలో విశ్వాసము మూలముగా జీవించేవారై ఉంటారు. కనుక సత్యాన్ని అన్వేషించేటువంటి వారికి మాత్రమే మా ఈ మెసేజ్లు అర్థమవుతాయి అని భావిస్తూ, దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఇట్టి అద్భుతమైన కృపను బట్టి ఏమండి, మనము పండిత పీఠాధిపతులము కాము, జ్ఞానులము యోగులము అసలే కాదు. వాస్తవానికి లోక విషయంలో నశించినటువంటి దరిద్రులము. ఇట్టి స్థితిలో ఉన్నటువంటి వారిని పిలిచినటువంటి ప్రభువు ఆయన యొక్క వస్త్రమును, ఆయన యొక్క నీతిని మనకు అనుగ్రహించినటువంటి వాడై మనం మన దేహమందు ఆయనను మహిమపరచుకోవడం అనేది, ఇట్టి పిలుపుకి మనం రావడం అనేది ఎంత ధన్యత అయి ఉన్నదండి. ఒకసారి సత్యాన్వేషకులందరూ విశ్వాసము ద్వారా క్రీస్తును తెలుసుకోవాలి అనుకునేటువంటి వారందరూ ఈ మా మాటలను ఆలకించగలరని మనవి. Thank you. నమస్తే.